ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఆషాఢమాసంలో వచ్చేటటువంటి ఈ నెల అనగా జూలై 10వ తేదీన గురువారం రోజున గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఈ రోజున చాలా విశేషమైనటువంటి శుభదినము. ఎందుకంటే అన్నిటికన్నా మానవునికి కావలసింది మేధస్సు, దానితో జ్ఞానము. ఈ జ్ఞానస్వరూపులైనటువంటి ఈ హయగ్రీవుల వారు, అట్లాగే దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయ స్వామి వారు, వీరు మాత్రమే గురువులు, సాక్షాత్తు పరమ గురువులు. కాబట్టి వీరి పరంపరగా తర్వాత మనకున్నటువంటి గురువులు చాలామంది ఉంటారు. విద్యపరంగా కావచ్చు, అనుభవపూర్వకంగా కావచ్చు, అది జ్యోతిష్య గురువులు కావచ్చు, విజ్ఞానపరమైనటువంటి సైంటిఫిక్ గురువులు కావచ్చు, లేకపోతే వ్యాపారపరమైనటువంటి గురువులు. మనకి ఆ జ్ఞానాన్ని అంటే చదువు రూపకంగా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఎటువంటి గురువునైనా సరే చక్కగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఆరాధించగలిగితే చాలా విశేషమైనటువంటి పుణ్యము కలుగుతుంది, అఖండమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి జూలై 10వ తేదీన గురు పౌర్ణమి రోజున మీ మనసుకి నచ్చినటువంటి గురువులకి పాదాభివందనం చేసుకుని వారికి కాస్త వస్త్రదానం చేయొచ్చు, లేదా ఫలదానమైనా చేయవచ్చు. అన్నిటికన్నా అందరికీ ముఖ్యము తండ్రి. తండ్రే మొదటి గురువు, పరమ గురువు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, తల్లిదండ్రుల దగ్గరగా ఉన్నటువంటి వారు తండ్రికి పాద నమస్కారం చేసుకుంటే అందరి గురువులు ఆయనతో సమానం అన్నమాట. కాబట్టి జీవపుత్రుడు ఆయనే జీవాన్ని ఇస్తాడు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా సరే తండ్రికి తల్లికి నమస్కారం చేసుకుని ఆ రోజున వారి ఆశీర్వచనం తీసుకున్నట్లే అందరి గురువుల యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తాయి. ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళటం, ఆ దేవాలయాల్లో చక్కగా మనకి కావలసినటువంటి ఆ గురువు పరంపరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి వారి గుడి కానివ్వండి, లేకపోతే దత్తాత్రేయుడి గురువు కానివ్వండి, వీళ్ళకి ఎవరికైనా నమస్కారం చేసుకోండి. వారికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు ఉంటాయి, మంత్రాలు కాదు. వాటిల్ని చక్కగా ఒక 108 సార్లు కనుక జపం ఆచరించినట్లయితే శుభాన్ని కలుగజేస్తుంది. ఆ తదుపరి మరి మనము ప్రతి నెల మాసము కూడా అంతరిక్షంలో అన్ని గ్రహాలని, ముఖ్యంగా మన యొక్క భూమిని తన యొక్క ఆకర్షణ శక్తి చేత, బలము చేత తన చుట్టూ పరిభ్రమణం చేయించుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క సంక్రమణం యొక్క వేడుక. మరి మనకున్నటువంటి 2 ఆయనాలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో 6 నెలలు మన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాం. ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు సూర్యనారాయణ మూర్తి మనకి జూలై 16వ తేదీన మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో చక్కగా స్వామివారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. మరి ఈ కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్యుడు సంక్రమించినటువంటి సమయాన్ని మన శాస్త్రరీత్యా కనుక గమనించినట్లయితే దీనిని దక్షిణాయన పుణ్యకాలము అంటారు. అదే మకర రాశిలో కనుక సూర్యుడు ప్రవేశించినట్లయితే అది జనవరి 16, 14 తేదీల్లో వస్తుంది. దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అది ఆ దేవతా కార్యక్రమాలకి, దేవతా ప్రతిష్టలకి, గృహప్రవేశాలకి, వివాహాలకి, ఉపనయనాలకి, ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము. అయితే ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అటు విష్ణుమూర్తి, ఇటు పరమశివుడు ఇరువురు కూడా ధ్యాన యోగంలో ఉంటూ ఉంటారు ఒక 4 నెలల కాలము. దాన్నే మనము చాతుర్మాస్య వ్రత దీక్ష అంటారు. అంటే భూలోకంలో కొంతమంది గురువులు, మానవులు కూడా ఆ ప్రశాంతత కోసం, జీవన్ముక్తి కోసమని ఈ చాతుర్మాస్య వ్రత దీక్షని పొంది చక్కగా ఆ యొక్క విష్ణు పరంపర, శివ పరంపర దీక్షలో చక్కగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అది ఎవరి అభిప్రాయం, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమించినటువంటి ఈ సమయము అనగా జూలై 16వ తేదీన మధ్యాహ్నం పూటైంది కాబట్టి ఎవరైనా సరే మరుసటి రోజైనా సరే శ్రాద్ధ కర్మలు, లేకపోతే వారి యొక్క పెద్దవాళ్ళకి, చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఏదైనా పితృకర్మల పరంగా చేసినటువంటి పిండ ప్రదానాలు ఇలాంటివి చేసుకోవటం వలన వారికి చక్కగా అనంతలోకాలలో విష్ణు సాన్నిధ్యము కలిగే అవకాశము, వైకుంఠ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి 6 నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, ఎన్నో రకాలైనటువంటి దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత 6 నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి, మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు 27 నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి. జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే నాది నక్షత్రము, మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే మీరు చెప్పినట్టుగా మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతోంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలో, ధర్మాదులో, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఒక 45 రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు జూలై 28వ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి 28వ తేదీ నుండి కన్యారాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి జూలై 18వ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు 11వ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై 26వ తేదీ నుండి ఆగస్టు 21వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క 17వ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని ప్రారంభం చేద్దాం. అలాగే జూలై 13వ తేదీ నుండి కూడా నవంబర్ 28వ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి, దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై 13వ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు జూలై 28 నుండి దాదాపుగా మనకి కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఇప్పుడు ప్రజెంటు ఈ జూలై 15వ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై 15 నుండి మనకి ఒక 15 రోజులు, 16 రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవటం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా 41 రోజులు మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా 30 రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై 20వ తేదీన హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై 20వ తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు 2-3 తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశుల వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. mithuna rasi. మిథున రాశి వారికి ముఖ్యంగా ఈ నెల 26వ తేదీన జన్మరాశిలోకి శుక్రుడు రావటం ద్వారా విశేషమైనటువంటి ఆర్థిక వ్యాపార లావాదేవీలలో, అట్లాగే వీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో యత్నకార్య సిద్ధి కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అయితే రాహు యొక్క దృష్టి ఈ శుక్రుడి మీద పడటం ద్వారా ప్రేమ వ్యవహారాలు జరిపేటటువంటి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎన్నో కనపడే అవకాశం ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు ఏ విషయము చెప్పకుండా కొంత వారి యొక్క ప్రతిభా జాలంతో, మాయాజాలంతో మిమ్మల్ని ఆర్థికంగా మోసం చేసేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. అంతకుముందు వారి కోసం మీరు ఏదైనా 10 రూపాయలు వెచ్చించుంటే దాని గురించి తలుచుకొని మీరు బాధపడి వారితో ఫోన్లో సంభాషించేటప్పుడు కానీ, విడిగా సంభాషించేటప్పుడు కానీ కొంత మానసిక పరిస్థితులు మీకు అపోజిషన్గా వస్తాయి, ప్రతిబంధకాలుగా వస్తాయి. కొంచెం జాగ్రత్త వహించండి వారితో మాట్లాడేటప్పుడు. ఉన్నంతలో ప్రేమానురాగాలు అవతల వాళ్ళు ఏ విధంగా చూపిస్తున్నారో మీరు కూడా అదే విధంగా మాట్లాడటం ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేదా కోర్టు పరమైనటువంటి సమస్యలు. అట్లాగే ఈ యొక్క మిథున రాశి వారికి మరి 16వ తేదీ నుండి కూడా ఈ నెల వచ్చే నెల 17వ తేదీ వరకు ద్వితీయంలో అంటే కుటుంబ స్థానము, ధనస్థానము, వాక్స్థానంలో సూర్య భగవానుడు ఉండటం ద్వారా, అది కూడా బుధుడితో కలిసి ఉండటం ద్వారా వాక్కు లోపము అనేటటువంటిది కలుగుతుంది. అంటే మీరు గృహంలో తండ్రితో కానీ లేదా మేనమామలు, మేనత్తలు కొత్తగా ఎవరో ఒకళ్ళు పరిచయం అవుతారు. అంటే కుటుంబంలో తండ్రి ద్వారా ఎవరైనా పరిచయం అయినా వారితో గనక మీరు మాట్లాడేటప్పుడు సవ్యమైనటువంటి మాటతనం లేకపోతే అవి మీకు ఎన్నో రకాలైనటువంటి గృహ సమస్యలని, అట్లాగే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులని, వ్యాపారంలో గనక ఉన్నవారైతే గనక వ్యాపార రీత్యా కొన్ని దోషాలను కలుగజేసి ఆర్థిక ధన నష్టాన్ని కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాక్ దోష నివారణార్థమే ఈ యొక్క సూర్యుడు బుధుడు కలిసి ఉన్నారు. బుధుడు యాక్చువల్లీ అక్కడ రెండో స్థానంలో ఉండటం చక్కటి గృహ లాభాలను కలుగజేస్తుంది, కుటుంబంలో ద్రవ్య లాభాలను కూడా కలుగజేస్తుంది. కానీ ఆయన ప్రజెంటు వక్రిస్తున్నారు. 18వ తేదీన బుధుడు వక్రిస్తున్నాడు. వక్రించటం వలన మీ యొక్క కమ్యూనికేషన్ లోపం అనేటటువంటిది వృత్తి ఉద్యోగాదుల్లో ముఖ్యంగా గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేసేటటువంటి వారికి ఆర్థిక ధన నష్టాన్ని ఏదో రూపంగా కలుగజేస్తోంది. అన్నదమ్ముల యొక్క విషయాలలో కూడా తండ్రితో పేచీలు పడటం, వారి యొక్క పూర్వ స్థిరాస్తి విషయాలలో కొంత ధన నష్టాన్ని సహించలేక ఒకరికొకరు పోట్లాడుకునే స్థాయికి వెళ్ళటం, అవసరమైతే మా వారికి తెలిసినటువంటి లాయర్లతో అంతర్గతంగా మాట్లాడుతూ వారి యొక్క న్యాయం వారి వైపే ఉన్నదన్నట్టుగా చెప్పటము, అవతల వాళ్ళ మీద అంటే ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు కూడా కాదు, ఇంట్లో వాళ్ళ మీద చెడుగా చెప్పడం ద్వారా కూడా ఆ ధన నష్టము వేరే వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి మీరు తినక, మీ ఇంట్లో వాళ్ళు తినక వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మాటనే జాగ్రత్తగా మాట్లాడడం ద్వారా మీ ధనాన్ని మీరు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి.
తండ్రి అట్లాగే పిల్లలు మీరు చక్కగా అనుసంధానంతో గృహంలో తల్లితో అనుసంధానంగా మాట్లాడితేనే మీ వాక్కు ఫలిస్తుంది. మీకు కావలసిన సౌకర్యవంతమైనటువంటి ఆ లాభాలు ఏవైనా సరే, అది విద్యపరంగా అయినా సరే మీకు దొరికే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారికి దాదాపుగా ఈ నెలాఖరు జూలై 28 వరకు కూడా కుజగ్రహ అనుకూలత వలన మంచి పరాక్రమము, శక్తి సామర్థ్యాలతో మీరు అనుకున్న ప్రతి కార్యక్రమము నెరవేరుతుంది. అప్పులేమైనా ఉంటే ఈ నెలాఖరు లోపల తీర్చుకునే అవకాశము కలుగుతుంది. తెలివితేటల వలన మీకున్నటువంటి పూజలు చేసుకుని ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, ఆ యొక్క పూజా ఫలితాల వలన చక్కగా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి నెలాఖరు వరకు కూడా. అట్లాగే ఏదైనా ఫ్రెండ్స్ వలన ఆ ఆర్థిక లావాదేవీలలో గనక లాభాలు రావాల్సి ఉన్న సెన్సెక్స్లో కానీ, లేకపోతే ఏదైనా భూ వ్యవహారాల్లో కానీ, గృహాల పరంగా కానీ మీరు ఏదైనా పెట్టి ఉన్నట్లయితే ధనము చక్కగా అది రావటానికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెలాఖరు తర్వాత కుజగ్రహము 4వ స్థానంలోకి రావడం ద్వారా విద్యార్థులకి, అంటే మిథున రాశికి సంబంధించినటువంటి విద్యార్థులకి కాస్త అనారోగ్య లోపాలు కలగటం ద్వారా లేనిపోని పిత్తవాతాలు వాటి వలన కలిగేటటువంటి ఆ జ్వరాలు, లేనిపోని ఇబ్బందులు కలగడం ద్వారా వీరికి విద్యలో ఆటంకాలు, భంగాలు, రాయవలసినటువంటి ఎగ్జామ్స్ రాయలేకపోవటం వలన ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే వృత్తి ఉద్యోగ, ముఖ్యంగా ఉద్యోగంలో ఎవరైతే ఉంటారో, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా చాలామందికి వారి గ్రహస్థితి, జన్మజాతకంలో గ్రహస్థితి అనుకూలించకపోతే గనక ఎన్నో ఉద్యోగంలో మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి చేసేటటువంటి ప్రయాణాల యందు కొంత మానసిక రుగ్మతలు, ధనము నష్టపోవటము, చోరత్వము కలగటము కూడా జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత విషయంలో మాటా మాటా వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాలలో ప్రేమానురాగాలు, లేకపోతే సత్సంతానపరమైనటువంటి సమస్యలు, వీటి గురించి చర్చించుకోవటం. ఇక్కడ గనక ఏదైనా సరే సమయలోపము లేదా వాక్కులోపము కలిగి మీ మధ్య అవినాభావన సంబంధం అనేటటువంటిది దోషరహితంగా దోషంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి గురు శుక్రుల యొక్క అనుగ్రహము మీకు చాలా విశేషమైనటువంటి మిథున రాశి వారికి వ్యాపార వృద్ధిని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ వ్యాపారంలో మీరు ఎవరైతే భాగస్వామిని ఎంచుకుంటారో వారి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీకు ధనాదాయము, వ్యాపార వృద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ షేర్స్ కానీ, సెన్సెక్స్ కానీ వ్యాపారంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టుంటే బంగారం మీద కానీ, వెండి మీద కానీ, లేదా వస్త్ర వ్యాపారులు కానీ చక్కటి వ్యాపారము వృద్ధిలోకి వచ్చే అవకాశం ఈ నెల రోజులు ఉన్నాయి. తినుబండారాలకు సంబంధించిన వ్యాపారస్తులకు కూడా చక్కటి ఆర్థిక ధనలాభాదులు ఈ యొక్క నెలలో చక్కగా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ముఖ్యంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా ధన నష్టాన్ని అరికట్టుకోవచ్చు. వాగ్దోషం నుంచి కూడా తొలగించుకునే అవకాశం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహ దానాల్ని, అట్లాగే కుజగ్రహానికి సంబంధించి ఈ నెలాఖరు తర్వాత కుజగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. కుజుడికి సంబంధించినటువంటి జపాన్ని కూడా ఈ 45 రోజులు ఈ నెలాఖరు తర్వాత చేసుకొని దానం ఇచ్చుకోవడం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. విద్యార్థులు ముఖ్యంగా లేదా భూ సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారులు, దానికి సంబంధించిన ఏజెంట్స్గా ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కుజగ్రహ శాంతి నివారణార్థమై కుజగ్రహ జపాలని, తర్పణాలని, దానాదులు చేసుకోండి. హోమాదులు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా వారు స్తోత్రాన్ని మాత్రం, కుజగ్రహ స్తోత్రాన్ని, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మాత్రం తప్పకుండా ఆచరించండి. శుభము కలగటానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఓం గం గణపతయే నమః. ఓం సాం శరవణ భవాయ నమః. పూర్వము ఒక 30 డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు, అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవారు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, 6 క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై 20వ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యుసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.